గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మెంటే పార్థసారథి గారు ఈరోజు పుట్టినరోజు చేసుకోవడం చాలా సంతోషకరం. వారు ఏ కార్యక్రమం చేసినా పట్టుదలతోటి, దీక్షతోటి పనిచేస్తారు. వారు చేసే కార్యక్రమాలు మన భీమవరం పట్టణంలో ఎన్నో కార్యక్రమాలు చేశారు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. మన టౌన్ హాల్ అభివృద్ధికి వారు తీవ్రమైన కృషి చేసి బ్రహ్మాండమైన బిల్డింగ్లు నిర్మించారు. దేవరాయ కళ్యాణ మండపం ఫౌండేషన్తో ఆగిపోతే ఆయన టేకప్ చేసి ఆ కళ్యాణ మండపాన్ని పూర్తి చేసి అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు. ఏ క్రమం చేసినా, వారికి ఏ పని అప్పచెప్పినా బాధ్యతతోటి నిర్వర్తించే వ్యక్తి మన పార్థసారథి గారు. వారు చేసుకోవడం చాలా సంతోషకరం.
పార్టీ కుటుంబ సభ్యులందరికీ పెద్ద, మా అందరికీ ఆప్తులు, వ్యక్తిగతంగా నాకు బాబాయ్ అయిన మెంటే పార్థసారథి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి కూడా సుదీర్ఘకాలం పాటు భీమవరం నియోజకవర్గంలో ఇన్ని సంవత్సరాలు ప్రత్యేక ప్రజాస్వామ్యంలో ప్రజా రాజకీయంలో ఉంటారంటే ఈయన ఎవరు ఉంటారు, ఈయన తప్ప ఎవరు నాకు తెలిసిన ఎవరు లేరు. అది అంత సుదీర్ఘకాలం రాజకీయంలో ఉండి ఇక్కడ అన్ని విషయాల్లో కూడా ప్రతి ఎన్నికల్లోనూ కానీ అలాగే మరి ఏ విషయాలు వచ్చినా సరే మా అందరికీ అండదండగా ఉండే వ్యక్తి ఆయన. ఆయనకి ఆ దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి మెంటే పార్థసారథి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర కోశాధికారి, అలాగే పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉంటూ తెలుగుదేశం పార్టీ బలోపేతానికి తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసిన అభ్యర్థులు ఆనాడు పివి నరసింహరావు గారే కానీ, అలాగే బొమ్మిడి నారాయణరావు గారినే కానీ, మిరగాని నారాయణమ్మ గారినే కానీ, తోట సీతారామలక్ష్మి గారినే కానీ, మన ప్రజెంట్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి జనసేన ఎమ్మెల్యే అయినటువంటి మన పులపర్తి రామాంజనేయులు గారి శాసనసభ్యుల్ని కానీ రెండు తపాలుగా మూడు ఎలక్షన్లో పనిచేసి రెండు తపాలుగా అఖండ మెజార్టీలతో గెలిపించిన ఘనత మన మెంటే పార్థసారథి గారిది. ప్రతి కార్యకర్తకి కూడా కొండంత అండగా ఉండి ప్రతి ఒక్కరిని కూడా కులాలకి మతాలకి అతీతంగా అర్ధరాత్రిగా ఫోన్ చేసిన ఫోన్ ఎత్తి వాళ్ళ సమస్యలు తీర్చే నాయకుడు ఎవరైనా తెలుగుదేశం పార్టీలో ఉన్నారంటే ఈనాడు నుంచి ఈ నలభై నాలుగు సంవత్సరాల నుంచి అది గౌరవనీయులు మా గురువేరులు మెంటే పార్థసారథి గారు. ఇలాంటి పుట్టినరోజులు వంద పుట్టినరోజులు చేసుకోవాలని చెప్పి ఆయన అష్టైశ్వర్య ఆరోగ్యాలతో మన మెంటే పార్థసారథి గారి బర్త్డే.
వీరులు రాష్ట్ర కోశాధికారి మెంటే పార్థసారథి గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఒక పుట్టినరోజు సందర్భంగా మా శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు రావడం, కేక్ కట్ చేయడం, అలాగే మా అన్నయ్య గారు కోనేశ్వర రావడం, ఈ ఒక్క పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందకరం. మాతోడుండి మమ్మల్ని నడిపించి ప్రతి ఒక్క కార్యక్రమం కూడా దిగ్విజయంగా జరగాలని దగ్గరుండి నడిపించే వ్యక్తి మా గురువర్యులు మెంటే పార్థసారథి గారు. ఆయన ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇచ్చి ఆరోగ్యంగా ఎప్పుడు నవ్వుతూ ఆనందంగా ఉండాలని ఆ గునుపూడి శివయ్యని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆయన మరొకసారి జన్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
గారు మెంటే పార్థసారథి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మరి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులు మా మిత్రులు గంటా త్రిమూర్తులు గారు భీమవరంలో ఎటువంటి విపత్తులు వచ్చినా ఎటువంటి సహకారం కావాలన్నా గంటా త్రిమూర్తులు గారి దగ్గరికి వెళ్తే వెంటనే పెద్ద మనసు చేసుకుని ఇచ్చే వ్యక్తి గంటా త్రిమూర్తులు గారు. ఈరోజు నిన్న కూడా మరి ఇక్కడ ఉన్న భీమవరంలో ఉన్న మూడు అన్నా క్యాంటీన్లు మరి పేదలందరూ కూడా సారథి గారి పుట్టినరోజు సందర్భంగా కడుపు నిండా భోజనం చేయాలని ఒక గొప్ప పెద్ద మనసు చేసుకుని పేదల కడుపు నింపిన గంటా త్రిమూర్తులు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి సారథి గారు అనేక పుట్టినరోజు చేసుకోవాలి, భవిష్యత్తులో ఇంకా ఉన్నత స్థాయికి రావాలని చెప్పి మనసావాచ కోరుతున్నాను.
ఒక్కసారి రమ్మనండి సుబ్బరారు.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, మిత్రులు, శ్రేయాభిలాషులు, మన పట్టణ ప్రముఖులు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులు మరి ప్రత్యక్షంగా ఇంటికి వచ్చి నాకు శుభాకాంక్షలు తెలిపినందుకు గాను, అలాగే ఫోన్ ద్వారా వివిధ ప్రాంతాల నుండి, అలాగే పత్రికాముఖంగా శుభాకాంక్షలు తెలియజేసిన వారందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి కూడా నేను పార్టీలో ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా పనిచేస్తూ అనేక పార్టీ పదవులు నిర్వహించడం జరిగింది. అలాగే అనేక ఎన్నికలలో కూడా నేను క్రియాశీలంగా పాల్గొని.